హలో ఫ్రెండ్స్, ఇవాళ మేము చెప్పబోయే టాపిక్ మీరు తెలుసుకోవాలనుకుంటే ముందుగా మీరు చేయవలసింది please like, share, subscribe to our channel Positive Pathways. ఇవాళ మీరు తెలుసుకుంటున్నారు జీవితంలో అతి ముఖ్యమైనవి. అవేంటంటే జీవితంలో వచ్చిపోయేవి మూడు: డబ్బు, పేదరికం, వ్యాధి.
జీవితంలో పోతే తిరిగి రానివి మూడు: కాలం, యవ్వనం, పరువు. సో మరి మనం కాలాన్ని వృధా చేసుకోకుండా ప్రతి క్షణాన్ని మంచి మెమోరీస్తో నింపుకుందాం ఫ్రెండ్స్. Thank you.
జీవితంలో ప్రతి మనిషికి వచ్చిన వదిలిపోనివి మూడు. అవి ఏమంటే కీర్తి, జ్ఞానం, విద్య. Thank you.
మన వెంట వచ్చేవి మూడు: పాపం, పుణ్యం, నీడ. నీడ కొంతవరకే వస్తుంది మన వెంట. పాపపుణ్యాలు మన వెంట వస్తాయో, ఎలా వస్తాయో ఏంటో కూడా మనకు తెలీదు. కానీ వాస్తవంగా తెలిసినది ఏంటంటే జ్ఞానం మన వెంట వస్తుందని, ఆత్మజ్ఞానం మన వెంట వస్తుందని. కాబట్టి మనం ఎప్పుడు కూడా జ్ఞానాన్ని సముపార్జించుకుంటూనే ఉండాలి. Thank you.